యావత్ దేశం కూడా 2025 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2026కు స్వాగతం పలకడానికి సిద్ధమైంది. ఇక యూత్ అయితే ఇప్పటికే మనం వస్తూ ఉంటేనే మీరు కూడా చూస్తుంటారు, జోష్ స్టార్ట్ అయిపోయింది వాళ్ళల్లో. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారా అని చూస్తే పబ్బులు, క్లబ్బులు, పెగ్గులు, హగ్గులు మనకు కనపడబోయేది ఈ రాత్రికి మొత్తం అంతా ఇదే వ్యవహారం కనబడబోతోంది. సో ఏంటి ఈ కల్చర్ ఏంటి? ఇంకా ప్రతి సంవత్సరం మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము, ఈ ఇయర్ మార్పు వస్తుందేమో, ఈ ఇయర్ మార్పు వస్తుందేమో అనుకుంటాం. అబ్బే ఇంకా పెరుగుతూ ఉంది, పెచ్చుమీరిపోతూ ఉంది ఈ సంస్కృతి.
అంటే ఆపేవాడెవడు? ఇయర్ మారుతుంది అని మీరు నేను స్టూడియోలో కూర్చొని మాట్లాడుకుందాం, అట్లా మాట్లాడొద్దు. కెమెరా తీసుకొని డైరెక్ట్గా ఆ పబ్బుల దగ్గరకో ఈవెంట్స్ దగ్గరకో వెళ్ళిపోవాలి. వెళ్ళి ఎప్పటి నుంచి ఈవెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి తెల్లవారుజామున ఆ ప్లేస్లో ఒక్కొక్కళ్ళు ఖాళీ అయిపోయేంత వరకు, చివరి మనిషి వరకు మాత్రమే కాదు, ఆ వెళ్ళేటటువంటి వాళ్ళు ఎలా వెళ్తున్నారు, వెళ్ళేటటువంటి ఆడపిల్లల పరిస్థితి ఏంటి, అక్కడ మగవాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు ఎవరు ఎవరితో వస్తున్నారో ఒక డ్రైవ్ పెట్టండి. ఎన్ని సంసారాలు రోడ్డు మీదకి వస్తాయో, డివోర్స్ కేసులు అవుతాయో నేను చెప్తాను. రెండోది, ఎంతమంది ఆడపిల్లలు అలా ఈ పబ్బుల్లోకి వచ్చి ఇంట్లో వాళ్ళేమో చదువుకుంటున్నారని చాలా గొప్పగా ఫీల్ అవుతారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతమంది పేరెంట్స్కి ఇక్కడ ఈ పిల్లలు ఈ విధంగా చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. రెండో విషయం ఏంటి అని అంటే, అసలు ఈ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చిందండి? ఈ తాగడం అనే, సరే న్యూ ఇయర్ అంటారా, సరే ఇంటర్నేషనల్గా వస్తుంది, దానికి నేను యాక్సెప్ట్ చేస్తాను, నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకో, ఏదో సరదాగా ఉండు, ఏదో ఇంకా చెప్పాలంటే 9-10 దాకా రోడ్డు మీద అట్లా ఒక రౌండ్ వేసుకొని రా బైక్ తోటి, హ్యాపీగా ఉండు. ఈ పప్పు కల్చర్లు ఏంటి అసలు, ఈ దరిద్రమైనటువంటిది ఏంటి? నేను ఇందాకమ్మా షాపింగ్కి పోయినా, నేను అక్కడ మన షాపర్స్ స్టాప్ వెళ్తే అసలు నిజంగా ఒక్కొక్కసారి ఒక ట్రయల్ రూమ్లోకి, అంటే నువ్వెందుకు వెళ్ళావు అని నువ్వు అడగచ్చేవో నన్ను, నేను కూడా షాపింగ్ చేసుకున్నాను న్యూ ఇయర్కి అని కాదు, ప్రతి సంవత్సరము నేను జనవరి 1 పండగ చేసుకునే తీరాలి, చేసుకుని తీరాలి, అది తప్పదు నేను బతుకున్నంత వరకు.
ఎందుకని?
ఎందుకంటే ఆ రోజు మా అమ్మాయి మా వారిది పుట్టినరోజు, నాకు తప్పదు, అందుకని 31 ఖచ్చితంగా నేను షాపింగ్కి వెళ్ళాల్సిందే.
ఓ ఓకే, మీకు తప్పదు.
ఎన్ని సంవత్సరాల నుంచి చూసినా ప్రతి సంవత్సరము నాకు ఒక బాధ, ఎవరైనా షాపింగ్కి వెళ్తే హాయిగా బట్టలు కొనుక్కొని వస్తారు, కానీ నేను వెళ్ళాను అని అంటే ఆ బట్టలు చూసిన తర్వాత బట్టలే కొనొద్దని చెప్పేసి అని దండం పెట్టుకొని ఇంటికి రావాల్సినటువంటి పరిస్థితి.
ఏం బట్టలు?
ఏం బట్టలు అని అడగండి, అవి బట్టలు అంటారా అనేదే నా క్వశ్చన్.
కొంచెం డీటెయిల్గా చెప్తారా? బట్టలు అంటున్నారు, బాధ అంటున్నారు,
అది మళ్ళీ డీటెయిల్గా అంటే మళ్ళీ జనాలందరూ మీద పడి మరి ఏడ్ చేస్తారేమోనని చెప్పేసి నేను అని అది చెప్పమంటే బ్రహ్మాండంగా చెప్తానమ్మా, నాకేం అభ్యంతరం లేదు, నాకేం భయం లేదు, నాకేం దడుపు లేదు, మొహమాటం అంతకంటే లేదు.
అంటే నాకు అర్థం కావట్లేదు మీ కాంటెక్స్ట్ ఏంటి. షాపింగ్కి వెళ్ళారు, అక్కడ బట్టల్ని చూసి అంటున్నారా, బాధేస్తుంది అని అంటున్నారు, భయం వేస్తుంది అంటున్నారు, షాపింగ్ అంటే.
బట్టల్ని చూసి, బట్టల్ని అక్కడ